నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో ప్రవాసులు ఒంటరిగా నడుచుకుంటూ వెళుతూ ఉన్న డెలివరీ బాయ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళను బెదిరించి దోచుకుంటూ ఉన్న కేసులు పెరుగుతూ ఉన్నాయి. తాజాగా వివరాల్లోకి వెళితే ఒక డెలివరీ బాయ్ మనం చూసుకుంటే సులేబియా పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది. అలాగే నకిలీ పోలీసు వలె నటించి సులేబియా ప్రాంతంలో ఒక గుర్తు తెలియని వ్యక్తి నన్ను ఆపాడని చెప్పి, ఆపిన తర్వాత ఆ యొక్క గుర్తు తెలియని వ్యక్తి పోలీసు యూనిఫామ్ ధరించి సివిల్ ఐడి చూపించాలని చెప్పి, సివిల్ ఐడి చూపించమని చెప్పి అభ్యర్థించడంతో నేను సివిల్ ఐడి చూపించేందుకు నా యొక్క పర్సును తీశానని చెప్పేసి ఆ లోపలే అతను తుపాకీ తీసి నా యొక్క తలపై గురిపెట్టాడు, డబ్బు డిమాండ్ చేశాడని చెప్పి. అలాగే యొక్క డెలివరీ బాయ్ దగ్గర మనం చూసుకుంటే నలభై దినార్ల డబ్బు ఉండడంతో ఆ యొక్క నలభై దినార్ల డబ్బు తీసుకొని అక్కడ నుంచి పారిపోయాడని చెప్పేసి దీంతో అతను సులేబియా పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు చేశాడు. ప్రస్తుతం దీనికి సంబంధించి పోలీసులు కేసు నమోదు చేసుకొని ఆ యొక్క గుర్తు తెలియని వ్యక్తి గురించి ఆ యొక్క గుర్తు తెలియని వ్యక్తి గురించి గాలింపు చర్యలు చేపట్టామని చెప్పి, అలాగే కువైట్లో ఉన్న భారతీయ డెలివరీ డ్రైవర్స్ బాయ్స్ ఎవరైతే ఉన్నారో ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలన్నా. మీరు డెలివరీ చేసేటప్పుడు మీ దగ్గర డబ్బు ఏదైతే ఉందో ఎప్పటికప్పుడు మీరు మీరు పనిచేసే కంపెనీ కానీ రెస్టారెంట్ కానీ హోటల్లో ఎప్పటికప్పుడు ఇవ్వడం మంచిది. ఎందుకంటే పెద్ద మొత్తంలో మీరు డబ్బు పెట్టుకుంటే కానీ ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంది. అలాగే మనం చూసుకుంటే సంవత్సరం క్రితం జహరాలోని తైమా ప్రాంతంలో మనం చూసుకుంటే ఒక డెలివరీ బాయ్ స్కూటర్లో వెళుతూ ఉంటే అతన్ని ఆపి అక్కడ ఉన్న కొంతమంది యువకులు ఎవరైతే ఉన్నారో కత్తితో బెదిరించి అతని దగ్గర నుంచి నాలుగు వందల దినార్లు దోచుకున్నారు. అతను కూడా మన యొక్క భారతీయ డెలివరీ బాయే కాబట్టి మీ అందరికీ చెబుతూ ఉన్నాను, అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.